హలో అండి అందరికీ, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends, ఈరోజు అయితే నేను ఒక మంచి గుడ్ న్యూస్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నా. అదేంటి అంటే టటడాయ్ కనిపిస్తుంది కదా, iPhone15. ఈ iPhone15ని మా ఆయన నాకు గిఫ్ట్ చేశారనమాట. యాక్చువల్లీ యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందే నేను నాకు యూట్యూబ్ వీడియోస్ కోసం అని చెప్పి ఒక మంచి మొబైల్ కొనమని చెప్పాను. iphone అని కాదు, నార్మల్గా ఒక వీడియో మనం తీయాలి, యూట్యూబ్లో పెట్టాలి, జనాలు చూడాలంటే దానికి ఒక మంచి క్లారిటీ ఉండాలి. నా దగ్గర ఉన్న శాంసంగ్ మొబైల్ ఒక 4 years back ఏమో కరోనా టైంలో అది. సో ఆల్రెడీ చాలా బ్రేక్ అయిపోయి చాలా చాలా పిచ్చి పిచ్చిగా ఉంది. అయినా సరే దాంతోనే ఈ 6 months నేను హ్యాండిల్ చేశాను. మా ఆయన ఏమన్నారంటే కొంచెం సక్సెస్ వస్తే కొందాంలే ముందే ఎందుకని అన్నారు. అందుకని ఇన్ని మంత్స్ వెయిట్ చేశాక ఈ మొబైల్ తీసుకున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది చాలా స్పెషల్ వీడియో. ఇప్పుడైతే నేను దీన్ని అన్బాక్సింగ్ కూడా చేసి చూపిస్తాను. అంటే బయటకు తీసి చూపించాను కదా, అన్బాక్సింగ్ ముందే చేస్తుంటారు కదా అని మీకు డౌట్ రావచ్చు. iphone నేను ఆన్లైన్లో, మా ఆయన ఆన్లైన్లో పెట్టారు కాబట్టి ఏంటంటే వాళ్ళు డెలివరీ బాయ్ డెలివరీ చేసేటప్పుడే ఓపెన్ చేసే చూపిస్తారు కదా, ఇది iphone, అది ఏమంటారు, అది రూల్ అనుకుంటా. సో వాళ్ళే ఓపెన్ చేసి చూపిస్తారు కాబట్టి ఇలా ఇలా ఆల్రెడీ ఓపెన్ చేయడానికి అయిపోయింది. ఇప్పుడు మీకు చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు అన్బాక్సింగ్ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే ఫస్ట్ చూపిస్తా ఆగండి, చూడండి. నార్మల్గా అమ్మాయిలకి ఏంటి అంటే పింక్ అనేది ఫేవరెట్ కలర్ కాబట్టి పింక్ తీసుకున్నా. దీని ఒరిజినల్ ప్రైస్ అయితే 79,600 ఉంది ఈ బాక్స్ పైన. అంటే మొబైల్ నార్మల్గా కొంటే ఆ రేటు. కాకపోతే ఇది మనం మొన్న ఫ్లిప్కార్ట్లో సేల్ పెట్టారు కదా, ఆఫర్ పెట్టారు కదా, అందులో తీసుకున్నారనమాట. మా ఆయన దగ్గర ఆఫర్ లేకపోతే మా తమ్ముడికి చెప్పి, మా పిన్ని కొడుకు వాడికి చెప్పి వాడితో కొనిపించారు. సో మొత్తానికైతే మా తమ్ముడు నాకు ఇది సెలెక్ట్ కలర్ కూడా వాడు నాకు లింక్ పంపించాడు ఏ కలర్ అని. నేనైతే పింక్నే సెలెక్ట్ చేశాను. ఇక్కడ మీకు పింక్, లైట్ పింక్ దగ్గర పెడితే కనిపిస్తుంది కదా, చూడండి అసలు ఎంత బాగుంది అంటే ఎంత స్మూత్గా ఉంది. కానీ ఇలానే మనం పట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా పగిలిపోద్ది, ఒక్కరోజు కూడా మన చేతుల్లో ఉండదు, అంత స్మూత్గా ఉంది. సో దీనికి ఇంకా నేను కొనాల్సినవి ఏంటంటే దీనికి ఒక స్క్రీన్ గార్డ్ కొనాలి, అలాగే ఒక కవర్ కొనుక్కోవాలి, అండ్ అడాప్టర్ ఒకటి తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఈరోజు నేను శ్రీకాకుళం వెళ్ళి తీసుకుంటాను. ముందు ఒకసారి మీకు చూపిద్దామని. అండ్ దీని ఇన్స్టాలేషన్, ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం iphone అనేది ఆండ్రాయిడ్ ఫోన్స్తో కంపేర్ చేస్తే మనకి తెలీదు కొత్తగా వాడే వాళ్ళకి. సో తెలియని దాంట్లో వేలు పెట్టే కంటే షాప్కి వెళ్ళి అన్నీ చక్కగా చేయించుకొని వస్తే బెటర్ కదా. దీన్ని అసలే మనం ఒక పసిపాపలాగా చూసుకోవాలి iPhoneని. అందుకని చెప్పి దీనిలో నేను ఏం కూడా వేలు పెట్టాలనుకోవట్లేదు. ఓపెన్ చేసి ఒక పాస్వర్డ్ని అయితే క్రియేట్ చేసుకున్నాను, అంతకు మించి ముందుకు వెళ్ళలేదు. ఈరోజు వెళ్ళి చేసి ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే ఎవరైనా నన్ను అభిమానించే వాళ్ళు ఉంటే నాకు ఖచ్చితంగా కంగ్రాచులేషన్స్ చెప్పండి ఫర్ this iPhone. ఎందుకంటే ఈ iphone నాకు వచ్చినందుకు. ఈ iphone కూడా ఎందుకు అంటే చెప్పాను కదా ఆల్రెడీ, వీడియోస్ ఎంత మంచి క్లారిటీ ఉంటే యూట్యూబ్ ఆ వీడియోస్ని అంత మంచిగా పంపిస్తూ ఉంటుంది వేరే వాళ్ళకి, అండ్ చూసే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మీకు అసలు ఈ బ్యాక్ సైడ్ చూడండి ఎంత స్మూత్, అండ్ ఇక్కడ మన ఫింగర్ ప్రింట్స్ కూడా పడట్లేదు అనమాట.
చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి. స్క్రీన్ కవర్ తీసాను. ఎంత బాగుంది చూడండి, అసలు ఎంత స్మూత్గా ఎంత నీట్గా ఉందో మొబైల్. దీన్ని మనం ఎంత కాస్ట్ పెట్టి కొన్న మొబైల్ని ఎలా పడితే అలా హ్యాండిల్ చేస్తే ఇంకా వేస్ట్ అనమాట. iphone తీసుకున్నారంటే దాన్ని ఖచ్చితంగా జాగ్రత్తగా హ్యాండిల్ చేయగలిగితేనే తీసుకోవాలి. నాకు యూట్యూబ్ కోసం అనమాట, యూట్యూబ్ పర్పస్ కోసం మాత్రమే నేను కేవలం దీన్ని తీసుకున్నాను. నార్మల్గా అయితే నాకు ఫోన్లో అలాంటిది ఉండాలి, ఇలాంటిది ఉండాలి, అంత మంచి మోడల్ ఉండాలి, ఇలా ఏం లేదండి. జస్ట్ ఫర్ యూట్యూబ్ వీడియోస్ మాత్రమే నేను ఇది తీసుకున్నాను. సో అది ఫ్రెండ్స్, ఇక నుంచి ఈ వీడియోతో ఈ కెమెరాతో తీసిన ఏవైనా సరే వీడియోస్ ఇంకా మీకు మంచి వీడియోస్ చేసి మంచిగా పెడతాను. అండ్ దీని కెమెరాస్ చూసారా, బ్యాక్ కెమెరాస్. మెయిన్ కెమెరా అయితే 48 mega pixel and second camera ఏమొచ్చి 12 మెగా పిక్సెల్ అంట. సో క్లారిటీ అయితే ఇంకా సూపర్గా వస్తుంది. అండ్ వీడియోస్ సినిమాటిక్ మోడ్లో కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నారు. చూద్దాం మనం కూడా ఎలా ఉంటుంది అనేది. ఒక 1 మంత్ వాడాక, ఒక 1 or 2 months వాడాక ఇది ఎలా ఉందనేది కూడా చెప్తాను. ఇదైతే iphone15 చెప్పాను కదా. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు అన్బాక్సింగ్ వీడియో కూడా చేసి చూపిస్తా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే అబ్బాయి అంటే ఎవరైతే డెలివరీ చేస్తారో ఆ అబ్బాయి మనకు ఓపెన్ చేసి చూపిస్తాడు కాబట్టి ఆల్రెడీ అన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి. మనకి ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది. అండ్ ఇప్పుడైతే మొబైల్ని ఓపెన్ చేస్తున్నా చూడండి. మనకి మొబైల్ కవర్ అంటే బాక్స్ కూడా మనకి పింకే వస్తుంది. ఇక్కడ చూడండి, నేను లైట్ పింక్నే అంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను కదా, అక్కడే నేను కలర్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, బ్లూ ఆ వైటా లేదంటే పింకా అనేది. నేనైతే ఇంకా మ్యాక్సిమం అమ్మాయిలు పింక్ చేసుకుంటారు కాబట్టి నేను కూడా పింక్ అని చెప్పాను మా తమ్ముడికి. ఇంకా వాడే ఆర్డర్ పెట్టాడు. ఫస్ట్ అయితే మొబైల్ని పక్కన పెట్టేసి మొబైల్తో పాటు ఏమేమి ఇచ్చారో చూద్దాము. ఇక్కడైతే కేబుల్ ఇచ్చారండి మనకి, అంటే మనం ఛార్జింగ్ పెట్టుకునే కేబుల్. అండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు ఒక ప్యాక్ ఇచ్చారు. ఆ ప్యాక్లో ఒక iphone స్టిక్కర్, అలాగే మనం సిమ్ని పెట్టుకునే ఎజెక్టర్ ఉంటుంది కదా అదొకటి ఇచ్చారు. అండ్ మనకి డైరెక్షన్స్ కోసం ఒక బుక్ ఇస్తారు కదా, ఆ బుక్ ఒకటి ఇచ్చారు. మళ్ళీ వీటన్నింటినీ కూడా మంచిగా తీసేసి అందులోనే పెట్టేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే మనం మొబైల్ని చూస్తున్నాం చూడండి. అండ్ స్క్రీన్కున్న స్టిక్కర్ని తీసాక ఫస్ట్ అయితే మనం స్విచ్ ఆన్ చేయగానే మనకి హలో అని చెప్పి అన్ని లాంగ్వేజెస్లో కూడా వస్తుంది. అండ్ ఈ పవర్ బటన్ అయితే రైట్ సైడ్ ఉంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్ అయితే మనకి 3 బటన్స్ ఉంటాయి. అలాగే కిందన సిమ్ పెట్టుకోవడానికి సిమ్ ఎజెక్టర్ కూడా ఉంటుంది కింద సైడ్. అండ్ పైన చూడండి పెద్దగా ఉన్నాయి కదా 2 బటన్స్, అవైతే మనకి వాల్యూమ్ని పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి. అలాగే పైన ఒక చిన్నది ఉంది చూడండి, ఆ బటన్ సైలెంట్ మోడ్ని యాక్టివేట్ చేసుకోవడానికి.
నేనైతే ఆల్రెడీ మొబైల్ని ఓపెన్ చేసి ఒక పాస్వర్డ్ కూడా సెట్ చేసుకున్నాను.
ఫ్రెండ్స్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.